Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎలా బయటికి వస్తారో నాకు తెలుసు జై సార్ అని జాను మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. జాను ఈ సమయంలో కిచెన్లోకి వెళ్తుందేంటి అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను కిచెన్లోకి వెళ్ళి పాయసం చేస్తూ ఉంటుంది. జాను ఇప్పుడు పాయసం చేస్తుందేంటి? ఎవరి కోసం? ఎవరైనా వస్తానని జానుకి ఫోన్ చేస్తుంటారా అని జైనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జాను పాయసం చేసుకుంటూ, జై సార్ ఇంట్లోనే ఉంటూ నా కంటికి కనిపించకుండా నా చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తున్నారా? విశ్వాని నన్ను విడదీయడం కోసమే మీరు ఇదంతా చేస్తున్నారా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మీరు చాలా మంచివాళ్ళు, విశ్వకి నాకు మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకున్న గొప్ప భర్త అనుకున్నాను. కానీ విశ్వపై కోపం పెంచుకున్నారు. మా ఇద్దరిని ఎలాగైనా సరే దూరం చేయాలనుకున్నారు. మా ఇద్దరిని దూరం చేయడం కోసం మీరు ఇంత నాటకం ఆడుతున్నారా? మీ గురించి ఆలోచిస్తున్న కొద్దీ కొన్ని కొన్ని నిజాలు బయటపడుతున్నాయి. ఆ నిజాలు బయటపడుతుంటే నా ప్రాణం విలవిల్లాడిపోతుంది జై సార్, నేను తట్టుకోలేకపోతున్నాను అని జాను బాధపడుతూ ఉంటుంది. జాను పాయసం చేసుకుంటూ బాధపడుతుందేంటి అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను పాయసం తీసుకొని హాల్లోకి వస్తుంది. జైనందన్ జానుని గమనిస్తూ ఉంటాడు. ఇక ఆ సమయంలో జాను, జై సార్ మీరెక్కడున్నారో నాకు తెలీదు, మీరు తిరిగి ఇంటికి వచ్చేసరికి మీ జాను మీ కళ్ళ ముందు ఉండదు సార్ అని చెప్పి జాను తనలో తానే మాట్లాడుకుంటూ పాయిజన్ బాటిల్ బయటికి తీస్తుంది. జాను ఏంటి ఏదో బాటిల్ తీసింది, ఆ బాటిల్లో ఏముంది అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సారీ జై సార్, మిమ్మల్ని వదిలి శాశ్వతంగా ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను అని జాను తనలో తానే అనుకుంటూ పాయసంలో పాయిజన్ కలిపేసుకుంటుంది. ఒరే విశ్వ, నిన్ను కాపాడటం కోసం నేను ఈ పని చెయ్యక తప్పట్లేదురా, నన్ను క్షమించరా అని జాను మనసులో అనుకుంటుంది. ఇక జాను మనసులో అనుకొని పాయసంలో కలిపిన పాయిజన్ని తినేస్తూ ఉంటుంది. ఇక జైనందన్, నో, అలా జరగటానికి వీల్లేదు, నా జానుని నేను కాపాడుకుంటాను అని చెప్పి పై రూమ్లో నుంచి డోర్ ఓపెన్ చేసుకొని పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు. జాను పాయసం తింటూ ఉంటుంది. జాను అని చెప్పి పాయసాన్ని విసిరి కొట్టేస్తాడు. ఇక దాంతో పాయసం కింద పడిపోతుంది. అప్పటికే జాను కొంచెం పాయసం తినటంతో స్పృహ కోల్పోతూ ఉంటుంది. జాను జాను కళ్ళు తెరువు జాను అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. సారీ జై సార్, మిమ్మల్ని వదిలి శాశ్వతంగా ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను జాను, నువ్వు నా ప్రాణం, నువ్వు నాకు కావాలి జాను, నిన్ను నేను కాపాడుకుంటాను అని చెప్పి జైనందన్ జానుని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఆ సమయంలో జాను నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. జై సార్, నేను బ్రతకనని నాకు అర్థమవుతుంది, ప్లీజ్ సార్ నన్ను బ్రతికించే ప్రయత్నం చేయకండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సారీ జాను, దీనంతటికి కారణం నేనే, నన్ను క్షమించు జాను అని చెప్పి జైనందన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక జైనందన్ జానుని తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా జాను, నా జాను అని చెప్పి జైనందన్ ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది సార్ అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. నా జాను పాయిజన్ తీసుకుంది, నా జానుని మీరే కాపాడాలి డాక్టర్ అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. త్వరగా ఐసీయూలోకి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక జానుని ఐసీయూలో పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక జైనందన్ బయట నుంచి జానుని చూస్తూ, జాను ఈరోజు నువ్వు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం నేను అనని నేను అనుకుంటున్నాను, కానీ నేను కాదు జాను, నువ్వు ఈరోజు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం ఆ విశ్వ. మనిద్దరి మధ్య ఆ విశ్వ రావటం వల్లే నేను నిన్ను దూరం పెట్టాల్సి వచ్చింది, నీకు దూరంగా ఉండాల్సి వచ్చింది. నేను దూరంగా ఉండటం నువ్వు తట్టుకోలేకపోయావు కదా జాను, అందుకే పాయిజన్ అటాక్ చేసావు కదా. ఆ విశ్వగణ్ణి బ్రతకనివ్వను జాను, బ్రతకనివ్వను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ పాకెట్ల నుంచి గన్ను బయటికి తీస్తాడు. ఈరోజు ఆ విశ్వగడు నా చేతుల్లో చచ్చినట్టే అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు జానుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి సిద్ధు ఇద్దరు కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. తులసి, ఈరోజు స్పెషల్ ఏంటి, గుడికెందుకు తీసుకొచ్చావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చెప్తాను రండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. చెప్పు తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటే, ఏంటండి చిన్నపిల్లాళ్ళ ఇలా చేస్తున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు, కాళ్ళు కడుక్కోండి, లోపలికి వెళ్ళి అర్చన అభిషేకం చేపిద్దాము, వదిన కడుపులో బిడ్డ సేఫ్గా ఉందని చెప్పి నేను గుడికి వస్తానని మొక్కుకున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, నిజంగా నువ్వు చాలా మంచిదానివి, నిన్ను మా అమ్మ వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవునా, అర్థం చేసుకుంటారులే రండి, సైలెంట్గా ఉండాలి గుడిలో అని చెప్పాను కదా, అలా మాట్లాడతారేంటి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరూ కలిసి గుడిలోకి వెళ్తారు. పంతులు గారు తులసి దగ్గరకు వచ్చి అర్చన అభిషేకమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అర్చన అభిషేకం రెండూ చేయండి పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి సిద్ధు బాబు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఈరోజు నా భార్య తులసి నాతో పాటు గుడికి వచ్చింది, తనంతట తానే వచ్చింది, ఎవరూ బలవంతం చేయకుండా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అదేంటి సిద్ధు బాబు, మీ భార్య మీతో కాకపోతే ఇంకెవరితో వస్తుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏమండి మీరు కాసేపు ఆపుతారా అని చెప్పి తులసి అంటుంది.
పంతులు గారు, మా వదిన కీర్తి, మా అన్నయ్య హరీష్ పేర్ల మీద అభిషేకం చేయండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి పంతులు గారు కీర్తి హరీష్ నామధేయస్య అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటారు. కీర్తి వదిన కడుపులో బిడ్డ ఉంది, బిడ్డ క్షేమంగా ఉండాలని అర్చన చేయండి పంతులు గారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి పంతులు గారు బిడ్డ పేరు మీద కూడా అర్చన అభిషేకం చేస్తారు. ఆ తరువాత తులసికి కుంకుమ తీసుకొచ్చిచ్చి, అమ్మ తులసి, ఈ కుంకుమ తీసుకెళ్ళి మీ వదినకు పెట్టు, మీ వదిన పండంట బిడ్డను కంటుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. Thanks పంతులు గారు అని చెప్పి తులసి అంటుంది. అలాగే ఈ కుంకుమ నీ భర్త నుదుటిన పెట్టు, సిద్ధుబాబు నువ్వు కూడా ఈ కుంకుమ తీసుకొని నీ భార్య నుదుటిన పెట్టు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మాకెందుకు పంతులు గారు అని చెప్పి తులసి అంటుంది. మీరిద్దరూ భార్యాభర్తలే కదా, ఏమైంది? అమ్మవారి కుంకుమ అభిషేకం చేసిన కుంకుమ పెట్టుకుంటే శుభం జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి సిద్ధు కుంకుమ తీసుకుని తులసి కళ్ళల్లోకి చూస్తూ తులసి నుదిటిన కుంకుమ పెడుతూ ఉంటాడు. అమ్మా నువ్వు కూడా అబ్బాయి నుదిటిన కుంకుమ పెట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని తులసి కుంకుమ తీసుకొని సిద్ధు నుదిటిన కుంకుమ పెడుతూ ఉంటుంది. మీ ఇద్దరిని చూస్తుంటే ఆ స్వామివారు ఆశీర్వదించి పెళ్లి జరిపించినట్టు అనిపిస్తుంది. 2 నిమిషాలు ఆగండి, ఇప్పుడే వస్తాను అని పంతులు గారు గుడిలోకి వెళ్ళి దేవుడి మెడలో ఉన్న దండలు తీసుకొచ్చి తులసి సిద్ధులకి ఇస్తూ ఉంటారు. ఇవెందుకు పంతులు గారు అని తులసి అంటూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, మీ ఇద్దరిని ఆ స్వామివారే ఆశీర్వదించి పెళ్లి జరిపించినట్టు అనిపిస్తుంది. అందుకే ఆ స్వామివారి సమక్షంలో మీరు మళ్ళీ దండలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇప్పుడేం వద్దులేండి పంతులు గారు అని తులసి అంటుంది. తులసి దండలు మార్చుకుంటే మనకి శుభం జరుగుతుంది కదా పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. కరెక్ట్గా చెప్పావు నాయనా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దండ ఇలా ఇవ్వండి పంతులు గారు అని చెప్పి సిద్ధు దండ తీసుకొని చాలా సంతోషంగా తులసి మెడలో దండను వేస్తూ ఉంటాడు. తులసి నువ్వు కూడా తీసుకొని నా మెడలో వెయ్యి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి కూడా దండని తీసుకొని సిద్ధు మెడలో వేస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అమ్మా మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా ముచ్చటైన జంటలా అనిపిస్తున్నారు. సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డ పుట్టాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఆశీర్వదించండి పంతులు గారు అని సిద్ధు పంతులు గారి కాళ్ల మీద పడతాడు. ఇక తులసి సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటే, తులసి రా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు ఇద్దరు కలిసి పంతులు గారి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే దీర్ఘ సుమంగళి భవ, సుపుత్ర ప్రాప్తి రస్తు అని పంతులు గారు ఆశీర్వదిస్తూ ఉంటారు. Thank you పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. నాయన నిన్ను చూస్తుంటే మరీ ఎగ్జైట్మెంట్ అవుతున్నట్టున్నావు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు నవ్వుతూ ఉంటే, మీరు రండి, మీ గురించి పంతులు గారికి కూడా అర్థమైపోయింది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అదేంటి తులసి అలా అంటున్నావు? నా భార్యతో మొదటిసారిగా గుడికి వచ్చాను, పంతులు గారు చెప్పినట్టుగా ఆ దేవుడే మనల్ని ఆశీర్వదించినట్టు నాకు అనిపిస్తుంది. అందుకే చూసావా, ఎవరికీ దక్కని స్వామివారి దండలు మన ఇద్దరం ఒకరికొకరు మెడలో వేసుకునే భాగ్యం దక్కింది అని చెప్పి సిద్ధు అంటాడు. సరేనండి రండి అని తులసి అంటూ ఉంటుంది. దేవుడా, నీ పుణ్యాన నేను తులసి ఒకటవ్వాలి, తులసి నాకు దగ్గరవ్వాలి, తొందరలోనే నన్ను తులసి అర్థం చేసుకుంటుందని నా మనసు చెప్తుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గుడిలో గంట మోగుతూ ఉంటుంది. తులసి అటు చూసావా, నేను కోరుకున్న కోరికకు గుడిలో గంట మోగింది అని చెప్పి సిద్ధు అంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని తులసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎవరి కోసం చూస్తున్నావు తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే హరీష్ తులసి దగ్గరకు వచ్చి, తులసి ఉదయాన్నే గుడికి రమ్మన్నావు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, వదిన గురించి నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటానికే రమ్మన్నాను అని చెప్పి తులసి అంటుంది. కీర్తి గురించా? నాతో ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి సిద్ధు అంటాడు. బావగారు, మీరు తండ్రి కాబోతున్నారు, నేను మేనమామను కాబోతున్నాను, తులసి మేనత్త కాబోతుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక హరీష్ ఒక్కసారిగా సంతోషంతో, తులసి, సిద్ధు బావ చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నిజమే అన్నయ్య, వదినిప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఎంత గొప్ప శుభవార్త చెప్పావు తులసి అని చెప్పి హరీష్ దేవుడికి దండం పెట్టుకుని, ఇప్పుడు కీర్తి ఎలా ఉంది, కీర్తి కడుపులో బిడ్డ ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇద్దరు బాగానే ఉన్నారన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. కానీ ఏం ఉపయోగం తులసి అని హరీష్ బాధపడుతూ ఉంటాడు. అదేంటన్నయ్య, వదిన కడుపుతో ఉందని చెప్తే అలా బాధపడుతున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కీర్తి కడుపుతో ఉన్న విషయం కీర్తికి తెలిస్తే అబార్షన్ చేయించుకుంటుంది కదా, మామయ్యకి తెలిసిన మామయ్య అయినా అబార్షన్ చేపిస్తారు కదా అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. అన్నీ అయిపోయాయి అన్నయ్య, నీకు ఇంకొక విషయం చెప్పనా, కీర్తి వదిన అబార్షన్ చేపిస్తానంటే ఒప్పుకోలేదు, కీర్తి వదిన కావాలనే బిడ్డను ఉంచుకుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నిజమా తులసి అని హరీష్ అడుగుతూ ఉంటాడు. అబద్ధం నీకెందుకు చెప్తానన్నయ్య, అంతేకాదు వదిన నిన్ను కలవాలనుకుంటుంది, నిన్ను చూడాలనిపిస్తుందంట అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నువ్వు చెప్తుంటే నిజమా కల అనిపిస్తుంది అని చెప్పి హరీష్ అంటాడు. కల కాదు బావగారు, నిజమే, తులసి చెప్పినవన్నీ నిజాలే అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే నేను ఇప్పుడే మీతో పాటు కీర్తిని చూడటానికి వస్తాను అని చెప్పి హరీష్ అంటాడు. అన్నయ్య ఇప్పుడు కాదు, ఇంట్లో వాళ్ళందరికీ వదిన కడుపుతో ఉందని తెలీదు, ఇంట్లో వాళ్ళందరూ అబార్షన్ చేపించాలనుకున్నారు. నేను డాక్టర్తో మాట్లాడి వదినకు అబార్షన్ జరగకుండా ఆపాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా వదినకు అబార్షన్ జరిగిందనుకుంటున్నారు. వదిన నిన్ను కలవాలనుకుంటుంది కాబట్టి ఎవరూ చూడకుండా వదిన్ను బయటికి తీసుకొచ్చి నిన్ను వదిన్ను కలుపుతాను, కాస్త ఓపిక పట్టన్నయ్య అని చెప్పి తులసి అంటుంది. నాకు ఈ విషయం తెలిసినప్పటి నుంచి కాళ్ళు చేతులు ఆడట్లేదు తులసి, ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్తాను అని చెప్పి హరీష్ అంటాడు. అమ్మా నాన్నలకు ఎప్పుడో తెలుసన్నయ్య అని చెప్పి తులసి అంటుంది.
నాకొక్కడికే ఆఖరిగా చెప్తున్నారా తులసి అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. నువ్వు వదినపై కోపంతో ఉన్నావు కదన్నయ్య, అందుకే చెప్పలేదు అని చెప్పి తులసి అంటుంది. సరే తులసి, ఇప్పటికైనా చెప్పినందుకు thanks, నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ విషయం అందరికీ చెప్పుకుంటాను అని చెప్పి హరీష్ సంతోషంగా పరిగెడుతూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, నా జానుకి ఎలా ఉంది అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఆవిడ తీసుకున్న పాయిజన్ మామూలు పాయిజన్ కాదు, అది చాలా ఎఫెక్టివ్. ఆల్రెడీ పాయిజన్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయింది. మీ వైఫ్ జాను బ్రతకటం కష్టం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ జాను కోసం ఏడుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.